వాళ్ళ కొడుకులకైతే చాలామంది నాన్నలు ఏమి ఇవ్వలేకపోయారు, కానీ మా నాన్న మాత్రం మాకు నా పేరు మీద ఉంది కదా, అందుకని పర్మిషన్ అయితే తీసుకున్నారు. కాంట్రాక్టర్ ఉంటారు కదా, ఆయన అయితే ఇదే మా పెద్దన్న అనమాట, లింగి కట్టున్నాడు కదా, ఆ పక్కన ఉంది మదిగో మా చిన్న. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే జేసీబీతో అయితే చిన్న పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి మీకు నా వీడియోలు చూస్తుంటే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, ఇది మా పొలం అనమాట, మా చెరువు అనమాట. మా చెరువు పక్కన ఇంకా మాకైతే ఉంది అన్నమాట. ఇప్పుడు ఆ జేసీబీతో చేసే వర్క్ అయితే నాదనమాట. అంటే ఈ మట్టిని అంతా ఎందుకు ఉపయోగిస్తున్నారంటే సచివాలయం బిల్డింగ్ సచివాలయం బిల్డింగ్లో అయితే కొంచెం చదునుగా చేయడానికి అయితే ఈ మట్టిని అయితే తోలిస్తున్నారనమాట. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మా పర్మిషన్ అయితే తీసుకున్నారు, పర్మిషన్ నాది కూడా తీసుకున్నారు, ఎందుకంటే అది నాకు సంబంధించిన ల్యాండ్లో ఉందన్నమాట, నా పేరు మీద ఉంది కదా, అందుకని పర్మిషన్ అయితే తీసుకున్నారు. కాంట్రాక్టర్ ఉంటారు కదా, ఆయన అయితే పర్మిషన్ తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా అయితే మా చిన్నాన్న గారు అల్ల అక్కడ కనిపిస్తున్నారు చూడండి, అదిగో అక్కడ షర్ట్ లేకుండా కనిపిస్తున్నారు కదా, ఇద్దరు మా చిన్నాన్నలే. అయితే ఫ్రెండ్స్ మా చిన్నాన్న ముందే అన్నాడు, ఇవన్నీ సాగు చేయించాలి, ఉడుచుకున్నాక బాగుంటుంది ఇదని, మట్టి తీయించాలి అన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా చేయవలసి వస్తుంది, చేస్తున్నారు అనమాట. నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంది. లేదంటే ఇవి అన్నీ ఇవన్నీ చేయబోతే ఇంచుమించుగా ఒక పదివేలు పన్నెండు వేలు అయిపోద్దండి, గంటకు వెయ్యి రూపాయలు ఎంతో అండి ఇక్కడ. కాబట్టి కొంచెం హ్యాపీ అని చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా మట్టి అయితే అక్కడ వేస్తున్నారు అనమాట, సచివాలయం బిల్డింగ్స్ అనమాట. అంటే అవంతా గొయ్యిలా ఉందన్నమాట. ఆ గొయ్యిలా ఉండడంతో అయితే వాటిని చదునుగా చేయడానికి అయితే మట్టి అయితే పోయిస్తున్నారు అనమాట. ఇదంతా చాలా పెద్ద దిబ్బ ఉండేదండి, చాలా పెద్ద దిబ్బ ఉండేది. అది కొండకలాగా ఉండేది, ఇంకా చిన్న కొండకలాగా అనమాట. ఇప్పుడైతే అది మొత్తం కరిగిపోయింది, ఇంక మొత్తానికే లేదనమాట. మీ నాగుల చవితి కూడా ఇక్కడే జరిపే వాళ్ళం, పుట్టలా ఉండి. అయితే ఫ్రెండ్స్ మనలో చాలా మంది ఏమనుకుంటారంటే మనలో చాలా మంది ఏమనుకుంటారంటే మా నాన్న నాకేమిచ్చాడు అని అనుకుంటారు చాలామంది. మా నాన్న మాకేమిచ్చాడంటే ఇదే ఇచ్చాడు. మా నాన్నతో పుట్టిన వాళ్ళు పెరిగిన వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ కొడుకులకైతే చాలామంది నాన్నలు ఏమి ఇవ్వలేకపోయారు, కానీ మా నాన్న మాత్రం మాకు ఉండడానికి స్థలం, ఇల్లు, అలాగే మేము పండించుకోవడానికి పంట పండించుకోవడానికి వ్యవసాయం చేసే పొలం కూడా మాకు ఇచ్చాడండి. ఇంకెంతకన్నా గొప్ప దేవుడు మనకి కనిపిస్తాడంటారా చెప్పండి? తండ్రిని అర్థం చేసుకోవాలండి. తల్లి అంటే ఎప్పుడు కనిపిస్తుంది, తిడుతుంది, కానీ మనం తండ్రిని అర్థం చేసుకోవాలి. మన కోసం ఎన్నో పాటలు పాడి మన బ్యాక్ బోన్ అనమాట. ఇంకా మన నాన్నంటే మన బ్యాక్ బోన్ అనమాట. చూస్తున్నారు కదా, మాకు ఇంత సంపాదించి పెట్టాడు. ఇప్పటికీ మా మా గ్రామంలో చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళ పిల్లలకి ఏం సంపాదించలేకపోయారు మా నాన్న వయసు వాళ్ళు. కానీ మా నాన్నగారు అయితే మాకు సంపాదించి పెట్టే ఆయన అయితే ఈ లోకం నుంచి అయితే వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఏదేమైనా మా నాన్న అయితే నాకు దేవుడే ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఇంత హ్యాపీగా అలాగే గౌరవంతో బతుకుతున్నా అంటే మా నాన్న ఇచ్చిన సదుపాయాలే. ఒక స్థలం కావచ్చు, ఒక అదే మర్యాద మర్యాదగా ఉండడం కావచ్చు, లేదంటే గొప్ప నాలెడ్జ్ కావచ్చు, ఏదైనా సరే మా నాన్నగారు నాకు అందించిన మంచి గొప్ప అవకాశం, అలాగే గొప్ప వరం కూడా నాకు తెలిసి. సో ఫ్రెండ్స్, కాబట్టి నాన్న యొక్క హార్డ్ వర్క్ని అయితే అర్థం చేసుకోవాలి మనం ఖచ్చితంగా. నాన్నలు అయితే మనకి చాలా అందిస్తారు, అవి ఏంటో మనం తెలుసుకోవాలి. నాకైతే ఇది ఇచ్చి పెట్టాడు నాకు పొలం, అదొకటి చాలు కదా. రేపొద్దున్న నా ప్రాణాల మీదకి వచ్చినా సరే కాపాడుతుంది ఖచ్చితంగా. అది చాలామంది అండి, వాళ్ళు తల్లిదండ్రులు ఇచ్చిన భూమిని చాలామంది కుర్రోళ్ళు అమ్మేసుకున్నారు లక్ష రూపాయలకి అలాగని. నేనైతే అసలు ఒప్పుకోలేదు. మా అన్నయ్య వచ్చేసి ఇలా చెరువు చేయించుకున్నాడు మా పెద్దన్నయ్య. మా చిన్న అన్నయ్యదేమో అటువైపు ఉంది. ఇది ఇప్పుడు జేసీబీ పనిచేసేది వర్క్ చేసేదేమో నాకు వచ్చింది అనమాట. నాకైతే తెలిసి ఉంటుంది, వీడియోలు చాలాసార్లు చెప్తాను, పదమూడు సెంట్లు వచ్చిందని. అదన్నమాట వర్క్ చేస్తున్నారు. నాకు హ్యాపీ ఏంటంటే ఫ్రీగా చేస్తున్నారండి. నేను అసలు డబ్బులు ఎట్టి చేయించుకోవాల్సింది ఫ్రీగా చేస్తున్నారు, హ్యాపీ అనమాట. మా ఊరు ట్రాక్టర్లు అనమాట. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయనే మా పెద్దన్న అనమాట, లింగి కట్టున్నాడు కదా. ఆ పక్కన ఉంది అదిగో మా చిన్నన్న, చిన్నన్న వల్ల పెద్ద అబ్బాయి అనమాట. ఇద్దరు అన్నయ్యలు అనమాట. ఇదైనా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్, పక్క పక్కనే అమ్మాయి. చిన్నన్న మా చిన్న నిలబడ్డ స్థలాలు వచ్చేసి మా చిన్నన్న అన్నమాట. అక్కడ వరకు ఆ గీతలు వెళ్తున్నాయి అక్కడ వరకు అనమాట. వర్క్ అయితే ఫ్రీగా చేస్తున్నారు. నాకు భలే అనిపించింది. చిన్న మొన్నే ఆదో సండే రోజున అన్నాడు అనమాట, ఒక పదివేలు మనకి కాదనుకుంటామా, వర్క్ అయితే జరిగిపోద్ది అయిపోద్ది, మనకి పంట కూడా వేసుకోవచ్చు, లేదంటే బీడు భూమిలో ఉండిపోతుంది కదా అది ఇది అని అన్నాడు. కాకపోతే ఇంత అవకాశం వస్తుంది అని అనుకోలేదు. మార్నింగ్ వచ్చి కాంట్రాక్టర్ ఉంటారు కదా, బాబాయ్ అంటాను నేనైతే, ఆ బాబాయ్ ఇచ్చి అడగడం అయితే జరిగింది. బాబాయ్ ఇలా నీ అదే మీ పొలంలో అయితే ఇలా మట్టి తీసుకుంటాం గ్రావెల్ అన్నారు. అంటే సరే బాబాయ్ ఓకే, కొంచెం సరిగా చేయించండి బాబాయ్ అన్నాను అంతే, అంతకుమించి ఏం చెప్పలేదు. జరుగుతుంది అనమాట వర్క్, చాలా నచ్చింది నాకైతే. డబ్బులు ఎత్తి చేయించుకుంటే గంటకి వెయ్యి రూపాయలు అండి. గంటకి వెయ్యి రూపాయలు అంటే చూడండి, ఒక పది గంటలు పని చేయించుకున్నా సరే ఇంచుమించుగా పదివేలు అయిపోతుంది. ఇది ఇంచుమించుగా చేస్తుందిలే మధ్య అంటే ఉదయం టెన్ నుంచి ten eleven twelve one two three four four అవుతుందండి ఇప్పుడు. ఫోర్ అంటే సెవెన్, అదే సెవెన్ అవర్స్, ఏడు గంటలు అయితే చేయడం అయ్యింది ఇప్పటికైతే. ఏడు వేలు అయిపోయినట్టే. చూడండి ఇంకొక గంట ఎంత చేస్తారు నాకు తెలిసి, ఒక రెండు గంటలు చేస్తారు నాకు తెలిసి. ఏదేమైనా ఎంతో కొంత అయితే సేవ్ అయ్యిందని నాకైతే హ్యాపీగా ఉందన్నమాట.
చూడండి అక్కడ స్కూటీ పక్కన పేపర్లు పట్టుకున్నాడు ఆ బాబాయ్ అనమాట కాంట్రాక్టర్ అయితే. అంటే ఈ బిల్డింగ్ అంతా పూర్తయి అదే మొదలుపెట్టి నుంచి కూడా ఆ బాబాయ్ కాంట్రాక్టర్. సారీ సారీ ఇంతకు ముందు అయితే ఒక ఆయన ఉండేవాళ్ళు, అదే ఊరు కోనల ఊరు ఆయనే. కాకపోతే తర్వాత ఈ బాబాయ్ అయితే రావడం జరిగింది అనమాట కాంట్రాక్టర్ కింద, అంటే ఈ సచివాలయానికి కాంట్రాక్టర్ అనమాట. ఇంకా మరి పూర్తి అవ్వాలి కదండి ఇది, ఎదుర్కొంటా అదేంటది చదురుగా ఉండడం, ఇంకా గ్రీనరీ అదే నర్సరీ గడ్డ గ్రీనరీ పెంచడం, మొక్కలు గడ్డ పెంపకం, ఇవన్నీ వాళ్ళ చేతిలోనే బాధ్యత అనమాట. ఇదంతా పర్ఫెక్ట్గా అయ్యే వరకు వాళ్ళ చేతిలోనే ఉంటుంది అనమాట ఖచ్చితంగా. అయితే ఫ్రెండ్స్ అక్కడ మా అన్నయ్య అయితే బోర్ దీవిస్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ వాటర్ స్టాక్ అయిపోద్ది కదా, వాటర్ స్టాక్ అయ్యి అంటే రోడ్డు కానీ ఎఫెక్ట్ గట్రా అవుద్దామని మరి, అంటే చెరువులో కూడా వాటర్ కావాలి కదా అని మరి అక్కడైతే బోర్ తీయించడం జరుగుతుంది అనమాట. అన్నయ్య అయిపోయిందండి వర్క్ అయితే మొత్తానికి. ఇంచుమించుగా ఒక సెవెన్ అవర్స్ అయితే అయ్యింది, అంటే సెవెన్ థౌజండ్ అనమాట. మిషన్ అయితే ఇప్పుడు బ్యాక్ బ్యాక్. సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లు అయితే తెలియచేయండి తప్పకుండా. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. తప్పకుండా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. అంటే నేను ప్యాషన్తో పెట్టినా సరే కొంచెం మనకు కూడా హ్యాపీనెస్ ఉండాలంటే ఖచ్చితంగా వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి కదండి. కాబట్టి అడక్క తప్పట్లేదు, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, జై హింద్.
అయితే ఫ్రెండ్స్ మా గ్రామంలో ఏ సమస్య ఉన్నా సరే, లేదంటే ఎటువంటి పనులు జరుగుతున్నా సరే ఖచ్చితంగా మా గ్రామ సర్పంచ్ గారు అయితే అందులో అయితే పాల్గొంటున్నారనమాట. ఆ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇది మా రోడ్డు పక్కనే ఉంది కదా సచివాలయం. ఇక్కడ చూసేటప్పుడు కూడా అదే ట్రాక్టర్లు తోలేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే తోలాల్సి ఉంటుంది. ఎందుకంటే వెహికల్స్ వస్తూ ఉంటాయి, చాలా స్పీడ్గా వస్తుంటాయి కదా, అవన్నీ చూసుకొని అయితే తోలడం జరుగుతుంది అనమాట. ఈ ట్రాక్టర్ తోలే అన్నీ ఉన్నాడు కదా, అన్ని పేరు వచ్చేసి లావ్ అన్నమాట, లావరాజ్ అన్న. చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అనమాట డ్రైవింగ్లో అయితే. చాలా స్మూత్గా అయితే హ్యాండిల్ చేస్తాడు డ్రైవింగ్. నాకు చాలా ఇష్టం అన్నమాట. అంటే అన్నతోడు కూడా మేము కూడా పనిచేసేవాళ్ళం, ఇసుక తోళ్ళని మట్టి తోలు కనుక వెళ్ళేవాళ్ళం. చాలా బాగుంటుంది అనమాట. డ్రైవింగ్ స్కిల్స్ అయితే సూపర్ ఉంటాయి అనమాట. నాకు చాలా ఇష్టం అన్న డ్రైవింగ్ అంటే. సొంత బండిలా చూసుకుంటాడు అనమాట. ఏదైనా పనికి వెళ్తే సరే ఖచ్చితంగా సొంత వెహికల్లా చూసుకుంటాడు. సో ఫ్రెండ్స్ ఇది టాపిక్ ఎలా అనిపించిందో చెప్పండి.